మరి పిల్లల్లో చూసుకుంటే కొన్ని రకాల సంఘటనల వల్ల వాళ్ళు వాళ్ళ అంటే వయసుకు తగ్గ సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళ యొక్క ఆలోచన అనేది మారిపోయి వాళ్ళు సడన్గా సైలెంట్ అయిపోవడం, వాళ్ళు నలుగురిలో కలవలేకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉంటారు. అటువంటివి ఏ ఏ సందర్భాల్లో జరుగుతాయి? అటువంటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? మరి ముఖ్యంగా పేరెంట్స్.
కరెక్ట్. అంటే పిల్లలు చూడండి, సడన్గా ఏదో చూపిస్తూ ఉంటాడు, పడిపోయినప్పుడు ధడేలు సౌండ్ రావడం వల్ల, లేకపోతే యానిమల్స్ పెద్ద పెద్ద యానిమల్స్ చూపించడం వల్ల ఫియర్ ఫియర్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు వాడిని. కొందరు ఇంకొక పెద్ద విషయం ఏంటంటే, అంటే ఫిజికల్గా మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, చిన్నపిల్లలు ఎత్తుకుంటున్నప్పుడు ఎత్తుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే ఆడే చేజారి పడిన అనుకోండి, అక్కడి నుంచి కూడా ఈ మైండ్ సెస్ట్ బాగుంటుంది, ప్రాబ్లం అయిపోతుంది. అంటే ఈ నెక్ మజిల్స్ అన్నీ డౌన్ అయిపోతాయి. రీసెంట్గా ఒక పేషెంట్ వచ్చారు, ఏమైందంటే నెక్ వాలిపోయింది అంతే చిన్నపిల్లలకి. నెక్ ఎందుకు వాలిపోయిందంటే పడుకున్నప్పుడు పడుకు లేపుతున్నప్పుడు పడిపోయినారు. ఆ పడేసినప్పుడు నెక్లు అంత లూజ్ అయిపోతాయి, దానివల్ల కూడా ఈ ప్రాబ్లం జరుగుతూ ఉంటుంది. Physical and food level, psychosomatic రెండు అందుకు మాట్లాడుకోవాలి. అంటే మీరు అడిగింది ఏంటంటే ఈ పడిపోతున్నప్పుడు కానీ, లేకపోతే యాక్సిడెంట్ అవుతున్నప్పుడు కానీ, లేకపోతే ఇంట్లో వాళ్ళు ఎవరైనా చనిపోయినప్పుడు,
సంఘటనలు చూసినప్పుడు కానీ,
ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు కానీ వాడికి ఇలాంటప్పుడు కంపల్సరీ పడుతూ ఉంటాయి. అంటే అది వెరీ రేర్, చెప్పలేము, ఆ సిచ్యువేషన్ బట్టి జరుగుతూ ఉంటాయి. అక్కడ సిచ్యువేషన్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా పాము వచ్చింది, వాడేమంటే భయపడుతున్నాం, లేకపోతే పెద్ద కుక్క వాడి ముందు బాగా అరిచింది, అప్పుడు ఏంటంటే దాన్ని మళ్ళీ తక్కువ చేయాలి, ఏం కాదులే ఏం కాదులే అనేటట్లు మనం చూడాలి. దీనికే భయపడతావా అనేటట్టు కాకుండా ఆ భయాన్ని మనం తొలగించే విధంగా ఇంకేమైనా జరిపిస్తే సరిపోతుంది. మా చిన్నప్పుడు మా సైన్స్ టీచర్ ఏం చెప్పారంటే, ఈ పాముల గురించి ఏదైతే చెప్తున్నారో భయం స్టార్ట్ అయిపోతుంది అందరికీ. అప్పుడు ఏం చేస్తారు, అతనే ఒక పాము తీసుకొచ్చారు, అంటే అది పెంచుకునే పాము, అంటే మన మామూలు ఊళ్ళో ఉంటాయి కదా, అది ఏమన్నదు, జస్ట్ బాడీ మీద తిరుగుతూ ఉంటుంది అంతే. సో అలాంటివన్నీ తీసుకొస్తే ఫస్ట్ దాన్ని ముట్టుకోగానే మాకు ఫియర్స్ పోయినాయి. సో ఇట్లా భయాలు మాత్రం కూడా తొలగిస్తూ ఉండాలి. ఇది లేదంటే అది లోపల పెరిగిన కొలది, పెద్ద అయిన కొలది అది చాలా ఎక్కువ ఫియర్ ఫ్యాక్టర్ అయిపోతుంది. దాని వల్ల కూడా ఉంటుంది, దాన్ని వాసన అంటారు. దాన్ని ఎప్పుడైతే పాతవి అన్నీ ఉండిపోయి బ్రెయిన్లో ఇంకా రిపీటెడ్ అవుతున్నాయి, ఆ ఒక్క మ్యాటర్ వచ్చేసరికి వీళ్ళందరూ ఫియర్ ఎక్కువ వెళ్ళిపోతాయి, స్టిమ్యులేట్ అయిపోతారు, ఫిట్స్ వస్తుంటుంది, కళ్ళు తిరిగి పడిపోతుంటారు, వామిటింగ్స్ వస్తుంటాయి, అండ్ మరో తిండి ఎక్కదు, నిద్ర పట్టదు, ఇట్లాంటివన్నీ ఉంటారు. ఓ మూలకి వెళ్ళి కూర్చొని వాడి వాడి చీకట్లో కూర్చుంటాడు, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. చిన్నపిల్లలు కూడా జరుగుతున్నాయి. అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మీరు చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కటి చిన్నదాని నుంచి పెద్దదాని వరకు భయపెడుతున్నారు, కొత్త కొత్త విషయాలు నేర్పిస్తున్నారు. యానిమేటెడ్ సిస్టంలోకి వెళ్ళిపోతే అక్కడ కలర్ఫుల్ దీంట్లో న్యాచురల్ కలర్స్ మిస్ అయిపోయి వాడు అదే అనుకొని మాట్లాడుతున్నాడు. అంటే ఆ క్యారెక్టర్స్తో న్యాచురల్ బయటకు ఉండే విధానం కూడా వాడు అలవాటు అయిపోయింది. ఆ పేర్లతో పిలవడం, రైట్, ఆ క్యారెక్టర్ని అలాగే ఊహించుకోవడం, అమ్మంటే ఇదే, లేకపోతే పిన్ వస్తే అలాంటిది, లేకపోతే అత్త అంటే ఇలాంటిది, బాస్ అయితే అలా ఉంటాడు, ఫ్రెండ్ ఇలా కొట్టాలి, ఇలా చంపాలి, ఇవన్నీ వచ్చేస్తున్నాయి వీడియోస్.
పిల్లల దగ్గరగా అది ఎక్కువ అవడం వల్ల వాళ్ళు ఎర్లీ ఈజీ లెర్నర్స్. ఆ ఈజీ లెర్నర్ అన్నప్పుడు ఇవన్నీ బాగా ఎక్కువ అయిపోతున్నాయి.
హ్మ్. హ్మ్.
సో దాన్ని మనం అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఎవ్రీ పేరెంట్ అనేవారు, పేరెంట్ దగ్గర ఉండే ఆ రిలేషన్స్ ఎవరున్నారో పిల్లలందరూ నార్మల్ వ్యక్తులు కాదు.
హ్మ్.
ఎందుకంటే మనం ఒక ఒక ముప్పై ఏళ్ళు యాభై ఏళ్ళ క్రితం మాట్లాడే మనుషులు అండ్ మోర్ అప్పుడు పెళ్ళిళ్ళు వేరే విధానం వేరే, ఇప్పుడు పెళ్ళిళ్ళ విధానం వేరే. అప్పుడు పెళ్ళిళ్ళ విధానం ఏంటంటే అటు తరాలు చూసేవారు, వాళ్ళ జాతకాలు చూసేవారు, వాళ్ళ హెల్త్ కండిషన్స్ చూసేవారు, వాళ్ళ ఇంట్లో భోజనాలు ఎక్కువ ప్రిఫర్ చేసేవారు బయట భోజనాల కన్నా.
హ్మ్.
సత్రం భోజనాలు, హోటల్ భోజనాలు కాకుండా ఇంట్లో భోజనాలు తినేవారు, వాళ్ళ పంటే వాళ్ళు తినేవారు. బట్ ఇప్పుడు అలా లేదు, మొత్తం మారిపోయింది కాబట్టి చాలా వరకు సిటీలో చాలా వరకు మారిపోయింది కాబట్టి మనం వారం రోజుల్లో ఒక రోజు రెండు రోజులు బయట తింటున్నాం.
హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరు ఈజీగా దొరుకుతున్నాయి అన్నీ కూడా హోటల్స్లో నుంచి. సో అలాంటప్పుడు ఆలోచించి తినాలి. అండ్ మోరోవర్ ఈ ప్యాకేజ్డ్ ఫుడ్, ప్రిజర్వేటివ్ ఫుడ్, దానివల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాయండి.
హ్మ్. ఓకే.